హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి,వారసత్వం, కళలు మరియు సాహిత్యం ఈ టాపిక్లో Part 4 చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూయేషన్ Part 5 ఉంటుంది, ఓకేనా? మరి మీలో ఎవరైనా ఆ వీడియోస్ మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మరి ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, ఈ క్రింది వాటిలో నృత్యం, గీతం మరియు తప్పెట లయతో కలిసి ప్రదర్శించే కళారూపం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 కప్పతల్లి. ప్రిమిటివ్ ట్రైబ్స్ గ్రూప్స్గా క్రింది వాటిలో ఎవరిని గుర్తించారు? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. ఫ్రెండ్స్, ఇక్కడ పైనున్న ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూసినట్టయితే ఫస్ట్ వన్ చెంచులు, సెకండ్ వన్ కొండరెడ్లు, లాస్ట్ వన్ తోటిలు. ఈ ముగ్గురు కూడా అంటే ప్రిమిటివ్ ట్రైబ్స్ గ్రూప్స్ కిందికి గుర్తించడం జరిగింది. అయితే వీటితో పాటు కోలామ్స్ కూడా గుర్తించడం జరిగింది, ఓకేనా? మొత్తం తెలంగాణలో ప్రిమిటివ్ ట్రైబ్స్ గ్రూప్స్ ఎన్ని ఉన్నాయంటే 4. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 3 ఇచ్చారు కదా, కానీ 4 ఉన్నాయి. మొత్తం ప్రిమిటివ్ ట్రైబ్స్ గ్రూప్స్ ఎన్ని అంటే 4. అవి వచ్చేసి చెంచులు, కొండరెడ్లు, తోటిలు మరియు కోలామ్స్, ఓకేనా? ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో 3 ఉన్నాయి, వీటితో పాటు చెంచులు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఫ్రెండ్స్, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 4 ఏ, బి, సి మరియు డి. ఒక్కసారి ఈ ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్ష్వాకుల కాలం నుండి నిర్మాణాలపై శిల్పుల పేర్లు చెక్కే సంప్రదాయం మొట్టమొదటిసారిగా ప్రారంభమైంది. అయితే ఇక్ష్వాకుల కాలం నుండి కూడా నిర్మాణాలపై అంటే ఏవైతే నిర్మిస్తారో వాటిపై శిల్పుల పేర్లు చెక్కే సంప్రదాయం అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది మొట్టమొదటిసారిగా, ఓకేనా? అంతకుముందు అనేది శిల్పుల పేర్లు లేవు కాబట్టి వీరి కాలం నుండే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇక తర్వాత బి చూసినట్టయితే ఇక్ష్వాకుల కాలంలో శాసనాలలో మొట్టమొదటిసారిగా శాసనం వేయబడ్డ సంవత్సరము, మాసము, తేదీలను ప్రస్తావించే సంప్రదాయం ప్రారంభమైంది. ఫ్రెండ్స్, ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, శాసనాలు వేసినప్పుడు వాటి మీద అంటే వాటిపైన మొట్టమొదటిసారిగా అవి వేయబడ్డ సంవత్సరము, మాసము అంటే నెల, తేదీలు, ఈ మూడింటిని కూడా ఎప్పటి నుండి వాటి మీద వేసే సంప్రదాయం స్టార్ట్ అయింది అంటే ఇక్ష్వాకుల కాలంలోనే, ఓకేనా? అంతకుముందు ఈ పద్ధతి లేదు. తర్వాత సి, వీరి కాలంలోనే చక్రవర్తి ఏ విధంగా ఉంటాడో మొట్టమొదటిసారిగా మాంధాత శిల్పంలో చూపించారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, వీరి కాలంలో అంటే ఇక్ష్వాకుల కాలంలోనే చక్రవర్తి ఏ విధంగా ఉంటాడో, అంటే తన యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండాలో కూడా మొట్టమొదటిసారిగా మాంధాత శిల్పంలో చూపించడం జరిగింది. ఓకేనా? మరి ఈ శిల్పం ఎక్కడుంది అంటే జగ్గయ్యపేటలో కనుగొనబడింది. ఇక తర్వాత డి వచ్చేసి ఇక్ష్వాకుల కాలంలోనే భారతదేశంలోనే మొదటి బౌద్ధ విశ్వవిద్యాలయం ప్రారంభమైంది. అయితే భారతదేశం మొత్తంలోనే మొట్టమొదటి బౌద్ధ విశ్వవిద్యాలయం ప్రారంభమైంది. మరి ఎవరి కాలంలో అంటే ఇక్ష్వాకుల కాలంలోనే. ఓకేనా? మరి ఆ విశ్వవిద్యాలయం ఏమిటి అంటే నాగార్జున విశ్వవిద్యాలయం. ఓకేనా? భారతదేశంలోనే ఇక్ష్వాకుల కాలంలో మొదటి బౌద్ధ విశ్వవిద్యాలయం వచ్చేసి నాగార్జున విశ్వవిద్యాలయం ప్రారంభమైంది. ఈ నాలుగు సెంటెన్స్ కూడా సరైన వాక్యాలే. మరి మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా అదే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 4 ఏ, బి, సి మరియు డి. మా నిజాం రాజ్యం కల్తీ లేని మధ్యయుగపు భూస్వామ్య వ్యవస్థ అని అన్నది ఎవరు? Answer option 4 Ravi Narayana Reddy. Friends, ఇక్కడ రావి నారాయణరెడ్డి వచ్చేసి మా నిజాం రాజ్యం కల్తీ లేని మధ్యయుగపు భూస్వామ్య వ్యవస్థ అని అనడం జరిగింది. ఇక మిగిలిన వారు చూసినట్లయితే త్రిపురనేని రామస్వామి వచ్చేసి వీరగంధం తెచ్చినాము వీరులెవరో చెప్పండోయ్, ఈ సెంటెన్స్ని అంటే ఈ నినాదాన్ని అనడం జరిగింది. ఓకేనా? ఇక కేసీఆర్ వచ్చేసి జైత్రయాత్ర లేదంటే శవయాత్ర, ఈ విధంగా జైత్రయాత్ర లేదంటే శవయాత్ర అని కేసీఆర్ అనడం జరిగింది. ఓకేనా? ఇక లాస్ట్ వన్ కేవి రంగారెడ్డి వచ్చేసి బానిసత్వం కన్నా మరణం మిన్న అని నినదించారు. ఇవి కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకి అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీకు ఒకసారి గుర్తుంచుకోవాలని ఈ విధంగా చెప్పాను. ఓకేనా? క్రింది వాటిలో తోటీలు యొక్క మాతృభాష ఏది? Answer option 3 Gondi. Friends, ఇక్కడ తోటీల యొక్క మాతృభాష వచ్చేసి గోండి. మరి వీరు ఎక్కువగా ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరులో ఉంటారు. వీరిని భారత ప్రభుత్వం 1983లో పీటీజీగా గుర్తించడం జరిగింది. తెలంగాణ తల్లి ఎడమ చేతిలో ఉండేది ఏది? Answer option 2 Bathukamma. ఇక్కడ తెలంగాణ తల్లి ఎడమ చేతిలో ఉన్న బతుకమ్మ వచ్చేసి ప్రత్యేకంగా మన తెలంగాణకు చెందిన బతుకమ్మ పండుగ. క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ రచయితలు మరియు పాటలు ఈ రెండు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 3. అవేంటో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి గద్దర్. ఆన్సర్ డి అమ్మ తెలంగాణమా ఆకలి కేకల రాజ్యమా. ఫ్రెండ్స్, ఇక్కడ గద్దర్ అమ్మ తెలంగాణమా ఆకలి కేకల రాజ్యం అనే సాంగ్ని అంటే ఈ పాటని రచించడం జరిగింది. ఓకేనా? తర్వాత second one Andesri. Answer B జయ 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 హే తెలంగాణ. తర్వాత ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ 3 వచ్చేసి గోరేటి వెంకన్న. ఆన్సర్ సి జైబోలో అమరవీరులకు జైబోలో ఈ పాటను అందెశ్రీ రాయడం జరిగింది. ఓకేనా? ఇక లాస్ట్ వన్ వచ్చేసి కూర దేవేందర్. ఆన్సర్ ఏ చలో ధూమ్ ధామ్ తెలంగాణ జాతరొచ్చెరా ఈ పాటను కూర దేవేందర్ రచించడం జరిగింది. ఓకేనా? సో వీటికి కరెక్ట్గా ఆన్సర్ వచ్చేసి ఏంటి అంటే ఆప్షన్ 3. తెలంగాణలో అతిపెద్ద తెగ క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 లంబాడి. ఇక్కడ లంబాడీలను సుగాలి అని, బంజారాలు అని కూడా పిలుస్తారు. అయితే 1976లో భారత ప్రభుత్వం లంబాడీలను షెడ్యూల్డ్ తెగలుగా గుర్తించడం జరిగింది. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 సి మాత్రమే. ఒక్కసారి సి చూసినట్టయితే ఈ నృత్యాన్ని అంటే ఇక్కడ కోయ నృత్యం గురించి ఇవ్వడం జరిగింది. ఓకేనా? మరి ఈ కోయ నృత్యాన్ని ముఖ్యంగా నాగోబా జాతరలో ప్రదర్శిస్తారు అని ఇవ్వడం జరిగింది. ఇది రాంగ్, ఎందుకంటే ఈ కోయ నృత్యాన్ని ముఖ్యంగా సమ్మక్క సారలమ్మ జాతరలో ప్రదర్శించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏమని ఇచ్చారు? నాగోబా జాతర అని ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది రాంగ్ సెంటెన్స్. ఓకేనా? మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా సరికాని వాక్యం అనే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 4 సి మాత్రమే. మరొకసారి ఏ మరియు బి రెండు కూడా చూసినట్టయితే కోయ నృత్యంలో పురుషులు ఎద్దు కొమ్ములను తలపై ధరించి రంగు దుస్తులను ధరిస్తారు. ఇది కరెక్ట్. తర్వాత బి చూసినట్టయితే ఈ కోయ నృత్యాన్ని పురుషులు మరియు మహిళలు కలిసి ప్రదర్శిస్తారు. ఓకేనా? ఇద్దరు కూడా ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తారు. అలాగే ఈ నృత్యాన్ని ముఖ్యంగా ఎక్కడ ప్రదర్శిస్తారు అంటే సమ్మక్క సారలమ్మ జాతరలో. దీపావళి పండుగను ఏ మాసంలో జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 4 ఆశ్వయుజ మాసం. ఫ్రెండ్స్, ఇక్కడ దీపావళి పండుగను ఆశ్వయుజ మాసంలో జరుపుకుంటారు. అయితే దసరా పండుగ పక్షం రోజుల తర్వాత ఈ దీపావళి పండుగ వస్తుంది. మరి ఈ పండుగను ఆశ్వయుజ అమావాస్య రోజున హిందువులు, జైనులు మరియు సిక్కులు జరుపుకుంటారు. ఈ పండుగ వచ్చేసి నరకాసుర వధకు గుర్తింపుగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? మరి ఈ దీపావళి పండుగ రోజు మహాలక్ష్మి పూజను జరుపుకుంటారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. మరి ఈరోజు గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి,వారసత్వం, కళలు మరియు సాహిత్యం ఈ టాపిక్లో Part 5, మరి దీని కంటిన్యూషన్ Part 6 కూడా ఉంటుంది. ఓకేనా? మరి మీలో ఎవరైనా Part 1 నుండి Part 4 వరకు చూడని వాళ్ళు ఉన్నట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి మిస్ కాకుండా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.